Nalgonda parliament MP ఎన్నికల సందర్భంగా హుజూర్ నగర్ నియోజకవర్గంలో విజయ సంకల్ప యాత్ర సభ నిర్వహించడం జరిగింది. ఆ సభలో నల్గొండ పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ బీజేపీ పార్టీ హుజూర్ నగర్ రావడానికి 40 సంవత్సరాలు పట్టిందని, మధ్యలో వచ్చిన పార్టీలు 10-15 ఏళ్లు ఎదిగిన పార్టీలు మధ్యలోనే ఏకమేడలా కూలిపోతున్నాయని, బీజేపీ పార్టీ మాత్రం పునాదులు గట్టిగా వేసుకుని 40 సంవత్సరాల తర్వాత హుజూర్ నగర్ లో అడుగుపెట్టిందని, ఖచ్చితంగా విజయం సాధిస్తామని అన్నారు.
మన పార్టీ యొక్క ఎదుగుదల కోసం, పువ్వు గుర్తు పార్టీ యొక్క ఎదుగుదల కోసం వాళ్ళందరూ పనిచేస్తున్నారు. వాళ్ళకు సహకారం మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దయచేసి బూత్ అధ్యక్షులకు, బూత్ కోఆర్డినేటర్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మే 13 సాయంత్రం 5 గంటల వరకు, మే 13 సాయంత్రం 5 గంటల వరకు ఏ రకంగా కూడా అలక్షణం చేయాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి విషయాన్ని, ప్రతి ఓటర్ను నోటు తిరిగానే లెక్క పెట్టుకోవాలా. అవతలి రాజకీయ పార్టీలు నోట్లు లెక్క పెడితే మనం ఓట్లు లెక్క పెట్టాలా. మన అభ్యర్థి గతంలో ఏ రాజకీయ పార్టీలో ఉన్నా మన అభ్యర్థి యొక్క మానసిక స్థితి అభివృద్ధి, ఆ అభివృద్ధిని ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నం మనది. ఏ మాట అయితే ఇష్టమో ఆ మాటను నిలబెట్టుకునేటువంటి అభ్యర్థి కావచ్చు, ఆ మాట మీద నిలబెట్టేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉండి నేను నా చిన్నప్పటి నుంచి గోడల మీద రాసేది 370 ఆర్టికల్ రద్దు చేయాలా, 370 ఆర్టికల్ రద్దు చేసినాం, రామ జన్మభూమి నిర్మాణం జరగాల. పెద్దలు భారతీయ జనతా పార్టీ యొక్క parliamentary committee joint convener Pilli Ramaraju గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మిత్రులు పిల్లి రామరాజు గారు మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో నల్గొండ నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి దాదాపు 30,000 పైచిలుక ఓట్లు సాధించి మన యొక్క పార్టీ అభిమానం మీద మన పార్టీ నిన్నగాక మొన్న రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో చేరినారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజే వారిని పార్లమెంటరీ జాయింట్ కన్వీనర్గా కూడా అనౌన్స్ చేయడం జరిగింది. వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా, మీరు ఇవన్నీ విషయాలు రాజకీయ పరమైనటువంటి అంశాలు అనేకమైనటువంటి, కానీ సిద్ధాంతాల కోసం సిద్ధాంతం మీద నిలబడేటువంటి పార్టీ, ఈ సిద్ధాంతాన్ని భుజ స్కంధాల మీద మోస్తున్నటువంటి మీరందరూ కూడా మే 15 వరకు ఒక అంకుటిత దీక్షతో కంకణ బద్దులై పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, తిరిగి మనం అనేక సార్లు కలుసుకుంటాం, మండల స్థాయిలో కలుసుకుంటాం. ప్రతి బూత్కు ఒక కోఆర్డినేటర్ను పెట్టుకున్నాం, ప్రతి 10 బూతులకు ఒక కోఆర్డినేటర్ను పెట్టుకున్నాం. ఆ వ్యవస్థనంతా కూడా మీరు ముందుకు తీసుకుపోవాల్సిందిగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ పిల్లి రామరాజు గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
బీఆర్ఎస్ నాయకత్వం కూడా రోజు రోజుకి కిందికి పోతా ఉంది. అందరూ కూడా మనకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇది రాష్ట్ర ఎన్నిక కాదు, దేశానికి సంబంధించిన ఎన్నిక, దేశ భవిష్యత్తు కోసం వచ్చిన ఎన్నిక. కాబట్టి వాళ్ళందరినీ కలుపుకొని పోండి. వాళ్ళు మనతోటానికి రావడానికి, మనతోటానికి కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేను ఒకటి చెప్తా ఉన్నా, హుజూర్ నగర్ లో పుట్టినోడిని, హుజూర్ నగర్ భవిష్యత్తు కోసం పనిచేసినోడిని, పనిచేసేటోడిని, హుజూర్ నగర్ని నా ఆత్మగా పిలుచుకునేటోడిని, ప్రతి ఒక్కరి కష్టాలు మీదేసుకునేటోడిని, ప్రతి ఒక్కరి కోసం కలిసి పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, అందరు కూడా 25 రోజులు దయచేసి శ్రద్ధగా పనిచేసి ప్రతి ఒక్కరిని ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కోరుతా ఉన్నా.